Hello guys, welcome back to our channel smiley Sunanda. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి రిసార్ట్కి వెళ్తున్నాం. ఎక్కడో అడ్రస్ చెప్తాను చూడండి. ఈ ప్లేస్ ఎక్కడో గెస్ చేయండి గాయస్. సింహాచలం. సింహాచలం నుంచి అడవివరం నియర్ సుంటం వెళ్ళే రోడ్డు అంట. లోపలికి వెళ్ళలేము, మనకు కూడా తెలియదు, ఎప్పుడు ఫస్ట్ టైం రావడం. చాలా లోపలికి ఉంది ఏరియా అయితే. అందరూ బైక్స్ మీద వెళ్ళాము చూడండి. రిసార్ట్కి ఎంటర్ అయిపోయాం చూడండి. ఇదైతే ఎంట్రీ. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది ఏరియా అయితే, చాలా బాగుంది. స్విమ్మింగ్ పూల్ ఉంది ఫస్ట్, తర్వాత సైడ్కి అయితే హాల్లో ఉండి ఉంది, టీవీ కూడా ఉంది, సోఫా, వైఫై కూడా ఉంది. చెప్పాలంటే అన్లిమిటెడ్. ఓకే గాయస్, పైన అయితే ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇక్కడే మేమంతా టైం స్పెండ్ చేసింది. బయట అంతా ఏరియా ఎలా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇదే ఎంట్రీ. ఎంట్రీ రాగానే పెద్ద హాల్ ఉంది, సోఫా అంతా బాగుంది, సౌండ్ సిస్టమ్ అంతా కిచెన్లో ఉండి బాగుంది ఏరియా అంతా. ఇక్కడే ఫొటోస్ దిగాను చూడండి. ఇది పైన టోటల్ 4 బెడ్రూమ్స్, కింద 2 పైన 2. మేమైతే కిందనే వాడుకున్నాం, అందరం కలిసి ఒక దగ్గరే ఉన్నాం. టోటల్గా మేము 38 to 35 members అలా వెళ్ళాం పిల్లలతో కలిసి. చాలా బాగా ఎంజాయ్ చేసాం పిల్లలతో అయితే. దాని వన్ రిసార్ట్ అసలు సూపర్ ఉంది. కంఫర్ట్ అండ్ పిల్లలకి ఏ ఇబ్బంది రాకుండా సేఫ్టీగా ఎంజాయ్ చేయాలంటే ఇలాంటి రిసార్ట్స్కి వెళ్తే సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి పై మీద నుంచి చూస్తుంటే మా మావయ్య ఎక్కిరిస్తున్నారు. ఓకే, ఇలా ఉంది మొత్తం. ఇది మేడ పైన ఇక్కడే రీల్స్ చేసాం అత్తయ్య నేను, చూసే ఉంటారు. ఇది ఇలా ఉంది కిందన. ఇంక పిల్లలందరూ ఎంటర్ అయిపోయారు స్విమ్మింగ్ పూల్లోకి. ఎవరు ఎంజాయ్ వాళ్ళు బిజీగా ఉన్నారు. మా వాడైతే ఏడుస్తున్నాడు, అందుకే వాళ్ళ డాడీ ఎత్తుకొని ఉన్నారు. చూడండి, అందరిని ఇంట్రడ్యూస్ చేస్తాను. మా ఆయన హస్బెండ్, మా బాబాయ్, మావయ్య. మావయ్య డ్యాన్స్ చూడండి ఎలా వేస్తున్నాడు. ఇతను కూడా మా మావయ్యే, పిన్ని కూతురు, నా కొడుకు, తిను పిన్ని కూతురే, మావయ్య అబ్బాయి, బాబాయ్, పిన్ని. వీళ్ళందరూ అత్తయ్య వాళ్ళ పిల్లలు. అత్తయ్య, పిన్ని, పిన్ని కూతురు, తిను కూడా అత్తయ్య, తినే అత్తయ్య. హాయ్ హాయ్. తినైతే వదిన, అన్నయ్య, అన్నయ్య. నా కొడుకు చూడండి ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నాడు డీజే పాట వస్తుంటేనే. ఇంకదే క్లాప్స్ కంటిన్యూస్గా. తిను మావయ్య, అందరికంటే హైట్ ఎక్కువ ఉంటాడు. వాళ్ళ వైఫ్, వాళ్ళ బాబు. తిను కూడా అత్తయ్య, చాలా మంచిగా మాట్లాడుతుంది. తినే ఆర్గనైజేషన్ అంతా చేసింది. డ్యాన్స్ చూడండి ఎలా వేస్తుంది వాళ్ళ అబ్బాయితో. వీడు చూడండి షూ పెట్టుకుని వస్తున్నాడు. ఇది డ్రెస్ మార్చదంటే స్విమ్మింగ్ పూల్లో దిగడానికి అందరూ బిజీ బిజీగా ఉన్నారు. బెలూన్స్ ఊదుతున్నారు చూడండి, నవ్వు వస్తుంది కదా మీకు కూడా. చూడండి మా బాబాయ్ డ్యాన్స్ ఎలా వేస్తున్నారు. వీడియో తీస్తున్నారని కావాలని. ఇక సాంగ్స్ అయితే ప్లే చేయమంటున్నారు. స్విమ్మింగ్ పూల్లో పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. ఫుల్ ఎంజాయ్లో ఉన్నారు అందరూ. చూడండి చూడండి మా ఓడిని ఎత్తుకుని మా ఆయన ఎలా నించొని చూస్తున్నారు. మా పిన్ని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి మా అత్తయ్య డ్యాన్స్ వేస్తుంది వైబుందిలే సాంగ్కి.
నేను చూసానని ఆపేసింది. చూడండి పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. మా వాడు అలా చూసి ఆనందపడుతున్నాడు, దించుతుంటే ఏడుస్తున్నాడు. అబ్బా అలానే దించాను, అలా అని భయపడిపోతున్నాడు. అందుకే ఇంకెందుకులే పిల్లవాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి ఇచ్చేయమని చెప్పాను. చూడండి నీళ్ళు చల్లుతుంటే తెగ ఏడుస్తాడు. అప్పటికే చల్లగా ఉన్నాయి, చలికాలం కదా, నీళ్ళు చల్లగా ఉన్నాయని ఏడుస్తున్నాడు. అందుకే సరేలే ఇచ్చే అనేసి అన్నాను. తను ఒక్కడే స్నానం చేస్తున్నాడు. ఇంక ఫుల్ ఎంజాయ్. తర్వాత లేడీస్ అందరూ దిగాము, ఎంటర్ అయ్యాం. ఫుల్ రీల్స్, షార్ట్స్, డ్యాన్స్ అయితే వేసుకున్నాం. పిచ్చోళ్ళ వేసుకున్నాం చూడండి. సైడ్ నుంచి సాంగ్స్ వస్తున్నాయి, ఫుల్ డీజే సాంగ్స్. అందుకే ఇప్పుడు వైబుందిలో సాంగ్ వస్తుంది, అందుకే ఆ స్టెప్స్. నవ్వుకోకండి ఎవరు కూడా. అలా డ్యాన్స్ అయితే వేసుకున్నాం. చూడండి మేము డ్యాన్స్ వేస్తుంటే వీడియోలు తీస్తున్నారు, ఎవరో పక్కకి వెళ్ళండి అంటే కావాలని మా ముందే ఉండేవాళ్ళు పిల్లలందరూ. కామెంట్ చేయకండి ఎవరు కూడా ప్లీజ్. అలా సరదాగా స్టెప్స్ వేసుకున్నాం. పక్క డీజే సాంగ్స్ వస్తున్నాయి, అందుకే అందరూ డ్యాన్స్లో మునిగిపోతున్నారు. చూడండి రీల్స్ ఎలా చేస్తున్నారు. అదనమాట. అలా ఉంటుంది గ్యాంగ్తో. అత్తయ్యలు అందరూ బాగా కలిసిపోతారు అబ్బా, ఫ్యామిలీ మెంబర్స్. చూడండి. ఓకే, నేనైతే వదిన చాలా జోవియల్గా బాగా మాట్లాడుతుంది. చూడండి డ్యాన్స్ ఎలా వేస్తున్నాను అతని. ఫుల్ ఫైర్. ఇంకా రోజు మంచి డీజే సాంగ్ వస్తుంది అబ్బా. అప్పుడు ఏదో సాంగ్, ఏదో ఇదేమిటమ్మా మాయ, ఆ సాంగ్ వస్తుంది. మళ్ళీ వైబుందిలో పెట్టమని చెప్పారు, మళ్ళీ ఆ సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారు చూడండి. అత్తయ్యలు, వదినలు, పిన్నులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు. పిల్లలు ఒక సైడు, మేము ఒక సైడు, ఫుల్ రచ్చ రచ్చ చేసాము. ఇది ఎలా ఉంటుండగా మా అన్నయ్య వాళ్ళ పాప చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో. డ్యాన్స్ ఏమంటే తెగ ఓ జోష్ జోష్గా ఉంది. చిన్న పాప కదా అందుకే. వావ్, చాలా క్యూట్గా నవ్వుతుంది కదా వీళ్ళది. ఈలోపు మేము ఎలా ఉంటుండగా ఈలోపు ఫుడ్ వచ్చింది, క్యాటరింగ్ ఇస్తారు. బాగా బాగా చేశారు అబ్బా వంటలు అయితే మాత్రం. ఆర్గనైజేషన్ అంతా మా అత్తయ్య వాళ్ళు, అలా అన్నయ్య వాళ్ళు, వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చాలా బాగా ఆర్గనైజేషన్ చేశారు. ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చికెన్ కర్రీ, పన్నీర్, సాంబార్, రైస్ అంతా మొత్తం అన్నీ ఉన్నాయి. నేను అన్నీ స్కిప్ అయితే చాలా మిస్ అయ్యాయి. చూడండి తర్వాత ఇక్కడ డ్రింక్స్ కలుపుతున్నారు. అలా అయింది. చికెన్ లాలీపాప్స్, మంచూరియా ఫుల్గా తినేసాం అందరం కూడా. చూడండి ఎలా చూపిస్తున్నారో, నవ్వుతున్నారు. తిను వదిన, పిన్ని, మావయ్య చూడండి ఎలా అంటున్నాడో, కావాలని వీడియో తీస్తున్నానని. తిను కూడా మావయ్య, తిను మా పిన్ని, తిను అన్నయ్య, తినే ఆర్గనైజేషన్ కూడా చేసింది మావయ్య వాళ్ళ వైఫ్. చూడండి ఇక్కడ అందరూ బిజీ బిజీగా ఉన్నారు. మంచూరియా, చికెన్ లాలీపాప్స్ అందరూ సర్వ్ చేస్తుంది ఇక్కడ అత్తయ్య. హాయ్ చెప్తారు చూడండి ఇప్పుడు.
Hi. Thank you, thank you so much. బాగా ఆర్గనైజేషన్ చేశారు. మంచి ఫుడ్ క్యాటరింగ్ ఇప్పించారు. చూడండి. అదనమాట. క్యాన్ నిండుగా తెస్తే అవి ఉన్నాయి. పిల్లలకి ఫ్రూట్స్ కూడా తెచ్చారు. అవి కూడా ఇచ్చారు పిల్లలకి. చూడండి ఇక్కడ అందరూ హాయ్ ఎలా చెప్తున్నారు. అందరూ బిజీ బిజీగా ఉన్నారు పిల్లలందరూ. లేడీస్ ఒక సైడ్, బాయ్స్ ఒక సైడ్. చూసారా పిల్లల్లో కూడా వేరియేషను. మా వాడు ఫుల్ బిజీ, ఇంక నన్ను పట్టించుకోలేదు. ఇక్కడ చూడండి మా ఆయన ఎలా చూపిస్తున్నారు అందరూ. అందరూ ఫుల్ బిజీ బిజీ ఊసుల్లో. ఇంకా అలా లంచ్ టైం అయిపోయింది. లంచ్ చేస్తున్నాం అందరం. చూడండి అందరూ ఒక దగ్గర కూర్చొని ఇలా తింటే ఆనందమే వేరబ్బా. చూడండి అందరూ హాయ్ చెప్తున్నారు నవ్వుకొని సిగ్గుపడిపోతున్నారు ఒక్కొక్కరు. హాయ్ హలో హలో అంట. మా ఆయన, నేనే. చూడండి అందరూ. ఈ బుడ్డోడు చూడండి హాయ్ చెప్పమంటే చెప్పడు. ప్రశాంతంగా మనస్ఫూర్తిగా పిల్లలతో ఫుల్ ఎంజాయ్ చేసామబ్బా. మీరు కూడా ఇలాంటి వెకేషన్స్ కానీ ఇలాంటి రిసార్ట్స్ కానీ వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ఒకసారి ట్రై చేయండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా చాలా బాగుంది. Reasonable price also. చూడండి మా పిన్ని పిల్లలకి తినిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా వెళ్తాను కదా ఫస్ట్, తర్వాతే మనం. మా బాబాయ్ని హాయ్ చెప్పమంటే ఫోటో అనుకుని స్టిల్ ఇస్తున్నాడు చూడండి. వీడు చూడండి సెల్లో మునిగిపోయాడు. వాళ్ళ అమ్మ ఫుడ్ తినిపిస్తుంది. హాయ్ చెప్పమంటే నవ్వుతున్నాడు చూడండి మా మామయ్య. చూడండి పిల్లలు. తర్వాత తినేసిన తర్వాత గేమ్స్ కండక్ట్ చేశారబ్బా. చూడండి, నేనైతే ఆడలేదు, వీళ్ళు ఆడారు, జస్ట్ అలా స్కిప్ చేశాను. తర్వాత పెద్దవాళ్ళందరూ లేడీస్ అందరికీ గేమ్స్ కండక్ట్ చేశారు. చూడండి ఎలా ఎంజాయ్ చేసామో. ఫుల్ డ్యాన్సులు అంతే, మామూలుగా ఎంజాయ్ కాదు. అలసిపోయామబ్బా. లాస్ట్కి అయితే నాకే ప్రైజ్ వచ్చింది. చూడండి వీడియోలో కనిపిస్తుంది మీకు. పిల్లల్ని కూడా ఆడించారు చాలా హ్యాపీగా ఫన్నీగా. అన్నీ చూసారా, పాపని ఎత్తుకొని ఒక అన్నీ ఉన్నారు. అన్నీ అయితే ఫుల్ సపోర్ట్ పిల్లలకి. ఆడియన్స్ అందరూ చూస్తున్నారు పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేసి. పిల్లలైతే 100% ఫుల్ ఎంజాయ్ చేశారబ్బా. మేము కూడా చూడండి ఎలా డ్యాన్స్లు వేస్తున్నాము ఒక్కొక్కరు. సాంగ్ మార్చుకుంటూ డీజే పెట్టుకుంటూ ఫుల్ ఎంజాయ్ అసలు. మామూలుగా కదా, చాలా రోజుల తర్వాత అబ్బా ఇలా గేమ్స్ ఆడుకొని ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేసింది. ఫుల్ అసలు జోష్గా ఉన్నారు అందరూ. చూడండి ఎలా డ్యాన్స్ వేస్తున్నారు ఒక్కొక్కరు. ఎవరి బాధ వాళ్ళది, ఎవరి ఆనందం వాళ్ళది. మధ్యలో చూడండి వాడు మంచి ఎంకరేజ్మెంట్ చేసేవాడు. చూడండి ఇక్కడ మా అత్తయ్య డ్యాన్స్ ఎరగదీసేస్తుంది. మధ్యలో పిల్లల ఆనందం పిల్లది, మాది మాదే. ఇంక అందరూ అసలు ఏజ్ మర్చిపోయారు, అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు. చైల్డ్హుడ్ డేస్ అందరికీ గుర్తొస్తాయి కదబ్బా ఎవరికైనా. అలా అందరూ అందులో రౌండ్ తిరుగుతూ ఉండి ఏ సైడ్ నుంచి ఉంటే వాళ్ళు నెంబర్ చెప్తారు. నెంబర్ చెప్పిన తర్వాత ఏ నెంబర్ అయితే వాళ్ళు అనుకుంటారో అది ఆపోజిట్ వాళ్ళకి గెలుస్తారనమాట. అది గేమ్. మొత్తానికి నేనే గెలిచాను చూడండి.
అమ్మో! ఓపిక అయిపోయింది. ఇంకా ఆపండ్రా బాబు సాంగ్స్ అంటే ఆపరు వాళ్ళు. ఇంకా డ్యాన్స్ వేయండి, ఇంకా డ్యాన్స్ వేయండి అంటారు. అలా అయింది మొత్తానికి. చూడండి ఇక్కడ మా వదిన ఇంకా వెయ్యబ్బా వెయ్యబ్బా అంటుంది. నన్ను వేయండిరా బాబు నేను అనేసి అన్నా కూడా. అదనమాట. చూడండి ఇప్పుడు కాయిన్ వేస్తున్నారు. అది మనకే వచ్చింది ప్రైజ్. అందరూ చూడండి సన్మానం చేస్తుంది మా అత్తయ్య ఇక్కడ ఫన్నీగాను. అందరికీ welcome welcome అని చెప్తున్నాను. ఫుల్ జోష్ అసలు. ఇక్కడైతే ఫన్నీగా సన్మానం చేస్తుంది మా అత్తయ్య. ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో వీళ్ళే పెద్దవాళ్ళు మాకు, అందుకే వాళ్ళ చేత గిఫ్ట్ ఇప్పిస్తున్నారు చూడండి. వాళ్ళకి ఆశీర్వాదం తీసుకుని అని ఫన్నీగా కామెడీ చేస్తున్నాను. కపుల్ డ్యాన్స్ ఏంటంటే ఫోర్స్ చేస్తున్నారు అందరూ, అందుకే మా ఆయన నవ్వుతున్నారు. గిఫ్ట్ తీసుకుని నేను వెళ్ళిపోయాను. కొన్ని పిక్చర్స్ దిగేసాము అత్తయ్య మావయ్య వాళ్ళు. తర్వాత పిన్ని, వదినలు, అత్తయ్యలు వీళ్ళందరూ నాకు. వీళ్ళతో కొన్ని కొన్ని ఫొటోస్ దిగాను. చాలా మెమరీస్ తీసుకున్నాం అబ్బాయి ఇవాళ అయితే. ఫుల్ ఎంజాయ్ చేసాం ఆ రోజు. అందరూ మర్చిపోలేము ఎప్పటికి కూడా. 2025లో ఇది బెస్ట్. ఇక్కడ చూడండి అందరూ హాయ్ చెప్పండి అంటే మా మావయ్య చూడండి ఫోన్ పెట్టుకుని ఎలా కొట్టాడు, అందరూ నవ్వుకున్నారు. Full enjoy. ఇక్కడ గ్రూప్ ఫోటో తీసుకుంటున్నాం చూడండి, అందరూ ఎలా అరుస్తారో. ఫోటో అనుకుని వీడియో తీసారు చూడండి. హాయ్ చెప్పమంటే అందరూ హాయ్ చెప్పారు. ఫుల్ ఎంజాయ్ చేసాం అబ్బా. ఎవరైనా మీరు కూడా ఎలా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. పిల్లలకి సేఫ్, మనకు కూడా సేఫ్, రీజనబుల్ ప్రైస్ కూడా. ఇలా లేడీస్ అందరూ ఒక ఫోటో దిగాము. ఫుల్గా ఎంజాయ్ చేసాం. రీల్స్ కూడా చేసుకున్నాం ఇక్కడ అత్తయ్యలతో. చూడండి ఫుల్ ఫన్నీ అసలు. బాగా కోఆపరేట్ చేశారు. Thank you, thank you so much అత్తయ్యలు. నైట్ 8 అయ్యింది. లంచ్ చేస్తాం అందరం, సారీ డిన్నర్ చేస్తాము. తినేసిన తర్వాత అందరూ హౌసీ ఆడుకున్నాము. లేడీస్ అందరూ కింద హౌసీ, జెంట్స్ అందరూ మీదనే కార్డ్స్ ఆడుకున్నారు. పిల్లలందరూ పడుకున్నారు. ఇంకా కొంచెం కొంచెం మంది పిల్లలు ఉన్నారు. మ్యాక్సిమం చిన్నపిల్లలందరూ పడుకున్నారు. ఫుల్ ఎంజాయ్ చేసాం అదనమాట. అంతే, నెక్స్ట్ డే మార్నింగే అందరం బయలుదేరిపోయాం. అంతే ఈ వీడియో, బాయ్. అంతే, నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరికాలు.